హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా చాలా బాగున్నాము. మీరు అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి నా ఫ్రిడ్జ్ టూర్ అండి. ఫ్రిడ్జ్ టూర్ గురించి మాట్లాడతాను. ఫ్రిడ్జ్ నేమ్ వచ్చేసి శామ్సంగ్ బీస్పోక్ రిఫ్రిజిరేటర్ అండి. ఇది 29 క్యూబిక్ ఫీట్ ఉంటుంది ఈ శామ్సంగ్ ఫ్రిడ్జ్ అనేది. ఇది వచ్చేసి 4 డోర్స్ ఉంటాయండి. దీని నేమ్ వచ్చేసి 4 ఫ్రెంచ్ డోర్స్ అంటారండి. ఫ్రిడ్జ్ ఈ విధంగా ఇటు నుంచి ఇట్లా ఓపెన్ చేయాలి. ఫస్ట్ వచ్చేసి ఇక్కడ ఇలా ఓపెన్ చేస్తే రైట్ సైడ్ ఇలా ఉంటుంది, లెఫ్ట్ సైడ్ ఈ విధంగా ఉంటుంది. నేనైతే ఏమేం ఎలా పెట్టుకున్నాను అనేది చూపిస్తాను. ఫస్ట్ వచ్చేసి ఇక్కడ బ్రౌన్ ఎగ్స్ ఇలా అరేంజ్ చేసుకున్నానండి. నా రిఫ్రిజిరేటర్ని ఈ విధంగా నేను అందంగా రెడీ చేసుకున్నాను. ఇక్కడ ఫస్ట్ వచ్చేసి బ్రౌన్ ఎగ్స్ పెట్టుకున్నాను. తర్వాత ఇది కాస్కో నుంచి స్పినాచ్ తెచ్చుకుంటానండి. ఇది ఎప్పుడు ఎవ్రీ 1 వీక్ ఒకసారి వెళ్ళేసి మేము వెజిటేబుల్స్, ఫ్రూట్స్ తెచ్చుకుంటాను. ఇంకా ఇక్కడ వచ్చేసి ఇడ్లీ పిండి అండి. ఇడ్లీ పిండి అంటే ఈ కలర్ ఉందని అనుకోకండి, అది వచ్చేసి అది మిల్లెట్ ఇడ్లీ. మిల్లెట్ ఇడ్లీ హెల్త్కి మంచిదని నేను రెడీ చేసుకుంటాను. ఇది వచ్చేసి ఓట్స్ వీట్ ఫ్లోర్ అండి. ఇది ఎప్పుడు నేను అర్జెంటుగా మనకి అవసరానికి ఉపయోగపడుతుంది అనేసి నేను ఇడ్లీ పిండి, చపాతీ పిండి తడిపి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాను. ఇక్కడ వచ్చేసి ఇది పెరుగు అండి. ఇది పెరుగు ఒక బౌల్లో ఎప్పుడు పెరుగు తోడేసి పెట్టుకుంటానండి. ఎందుకంటే మనకి అత్యవసరంగా అప్పుడప్పుడు మనము బయటకు వెళ్ళాల్సి వస్తుంది. వెళ్ళే టైంలో కూడా నేను ఎప్పుడు ఏదో మనకి తినడానికి ఉండాలి కాబట్టి పెరుగు అనేది కంపల్సరీ ఫ్రిడ్జ్లో పెట్టి ఉంచుకుంటాను. తర్వాత వచ్చేసి ఫ్రూట్స్ అండి. ఫ్రూట్స్ ఇవి గ్రేప్స్, ఇవి కూడా కాస్కో నుండి తెచ్చుకుంటాను.
ఫ్రిడ్జ్ సౌండ్ వస్తుంది కదండి, అది సౌండ్ ఎందుకు వస్తుందంటే అది ఫ్రిడ్జ్కి ఇప్పుడు లేటెస్ట్గా వస్తున్నాయి కదండి, సౌండ్ అనేది వస్తుంది, అలారం వస్తుందండి. ఫ్రిడ్జ్ క్లోజ్ చేయండి అని మనకి అది సైన్ అండి అది. ఇక్కడ వచ్చేసి ఇది మా బాబుకి ఇష్టం అండి, ఇది స్ట్రాబెర్రీస్. ఇవి నేను కాస్కో నుండి తీసుకున్నాను. ఇది బ్లూబెర్రీస్ అండి, బ్లూబెర్రీస్ అండి, ఇది కాస్కో నుండి తెచ్చుకున్నాను. ఇక్కడ వచ్చేసి మనకి అవసరానికి ఎప్పుడు మనకి అవసరం ఉంటుంది కదండి మనకి, అది గార్లిక్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి ఇది. ఈ పేస్ట్ నేను నాకు కిచెన్కి అవసరానికి చిన్న దాంట్లో పెట్టుకున్నాను, ఎప్పుడు స్టోరేజ్ చేసి పెట్టుకుంటాను. ఇది దాదాపు 1.5 kg వరకు కూడా నేను స్టోరేజ్ చేసుకుంటాను. నా కిచెన్కి యూజ్ చేసుకోవడానికి కొద్ది కొద్దిగా దీనిలో పెట్టేసుకొని అక్కడ కిచెన్ దగ్గర పెట్టుకుంటాను. ఇప్పుడు సమ్మర్ కాబట్టి అది గార్లిక్ పేస్ట్ పాడవుతుందనే ఉద్దేశంతోనే నేను ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాను. ఇక్కడ వచ్చేసి ఇది హోల్ వీట్ బ్రెడ్ అండి. ఇది కూడా నేను స్నాక్స్కి మేము అందరము యూజ్ చేస్తుంటాము, పిల్లలు నేను మా హస్బెండ్ యూజ్ చేస్తుంటాము. కాస్కో బ్రెడ్ అండి అది. ఇటు వచ్చేసి ఈ లైన్ వచ్చేసి ఇది మ్యాంగోస్ అండి. మ్యాంగోస్ కూడా కాస్కోలో తెచ్చుకుంటాను. ఎక్కువ ఐటమ్స్ అనేది నేను ఎక్కువగా అన్ని ఐటమ్స్, దాదాపు అన్ని ఐటమ్స్ ఎక్కువగా కాస్కో నుండి తీసుకుంటాను. మ్యాంగోస్, ఇది మ్యాంగోస్. ఇంకా ఇవి వచ్చేసి టమాటాలు కూడా కాస్కో నుండి తెచ్చుకుంటాను. నెక్స్ట్ ఇది వచ్చేసి
Fruit rack.
Fruits పెట్టుకుంటానండి ఎక్కువగా. పైన అంతా అన్ని ఫ్రూట్స్ ఎక్కువగానే ఉంటాయండి. కాస్కోలో తీసుకొచ్చుకొని నేను ప్రతి 1 వీక్కి ఒకసారి వెళ్ళి ఫ్రూట్స్ తెచ్చుకుంటాను. ఎక్కువగా మా కిడ్స్కి ఫ్రూట్ జ్యూస్ ఇస్తాను, ఈవినింగ్ కంపల్సరీ ఫ్రూట్స్ వాళ్ళకి ఇస్తాను, ఫ్రూట్ జ్యూస్ ఇస్తాను. ఇది వచ్చేసి ప్లమ్ అండి. ఇది మా హస్బెండ్కి ఎక్కువగా ఇష్టం కాబట్టి ప్లమ్ తెచ్చుకున్నాడు. అన్నీ అయిపోయినాయి, 2 ఉంచిండు. ఇంకా ఈ ఆరెంజ్ జ్యూస్ అనేది నాకు ఇష్టము, నేను ఆరెంజ్ జ్యూస్ తీసుకుంటాను డైలీ. ఇంకా ఇక్కడ వచ్చేసి ఇది మా పాప శాండ్విచ్ కోసానికి ఇది తెచ్చుకుందండి. American made in with real. ఎట్లా ఓపెన్ చేస్తారో తెలియదు. చీజ్ కదా ఇది,
Cheese slices.
Cheese slices కనిపిస్తుంది కదండి. ఇది పాప బ్రెడ్ కోసానికి ఈ విధంగా తెచ్చుకొని పెట్టుకుంటుంది. తను ఓవెన్లో రెడీ చేసుకుంటుంది చీజ్తో.
ఇంకా నెక్స్ట్ వచ్చేసి మనము ఇదండి రైట్ సైడ్ ఉన్నది. దీన్ని ఏమంటారు దీన్ని? రైట్ సైడ్ ఉన్నదండి. ఇక్కడ లెమన్ పెట్టుకున్నానండి. లెమన్ ఎక్కువగా తెచ్చుకొని ఇక్కడ కొన్ని ఇక్కడ లోపల పెట్టేసుకున్నాను, కొన్ని అవుట్ సైడ్ ఉన్నాయి, అవి కూడా చూపిస్తాను. ఇది వచ్చేసి గోంగూర పిక్కిల్ అండి. నేనే రెడీ చేసుకుంటాను. గోంగూర పికిలు, టమాటా పికిలు, లెమన్ పికిలు నేనే పెట్టుకుంటాను. ఇది వచ్చేసి విప్ క్రీమ్ అండి. ఇది విప్పింగ్ క్రీమ్. లైట్ పోతుంది, వస్తుంది కదా, ప్రాబ్లం అవుతుంది. ఇది వచ్చేసి ఇది ఫ్రూట్, డ్రై ఫ్రూట్స్ అండి. ఇది సన్ డ్రైడ్ ఫిగ్స్ అండి. ఇవి ఫిగ్ ఫ్రూట్, ఇది కూడా కాస్కో నుండి తెచ్చుకున్నాను. ఇది వచ్చేసి ఇది డ్రైడ్ జాక్ ఫ్రూట్ అండి. ఇది డ్రైడ్ జాక్ ఫ్రూట్. ఇది ఈ విధంగా ఉంటుంది ఫ్రూట్. ఇది మనము అదే ఎండలో ఎండబెట్టుకొని పెట్టుకొని వాళ్ళు పనస పండుని ఇది ఎండలో ఎండబెట్టి వాళ్ళు ప్యాక్ చేసి ఈ విధంగా కాస్కోలో మనకి సేల్ చేస్తున్నారు.
పనస.
అది తెచ్చుకున్నాను. ఇక్కడ పనస పండు దొరకదు కదా, కాబట్టి అందుకని నేను ఈ విధంగా తెచ్చుకోవడం జరుగుతుంది. ఇది నెక్స్ట్ వచ్చేసి ఇది మిల్క్ అండి. మిల్క్ కూడా నేను కాస్కో నుండి తెచ్చుకుంటాను.
1 గ్యాలన్.
మిల్క్ 1 వీక్ ఒకసారి 4 బాటిల్స్ తెచ్చుకుంటాను.
1 గ్యాలన్ అది.
4 బాటిల్స్ తెచ్చుకుంటాను 1 వీక్ ఒకసారి. ఒకటి పెరుగుకు వస్తుంది నాకు, ఒకటి పన్నీర్కి వస్తుంది, రెండు బాటిల్స్ వచ్చేసి టీ are కాఫీకి యూజ్ చేస్తుంటాను. లెఫ్ట్ సైడ్ వచ్చేసి ఇది క్యారెట్ అండి. క్యారెట్ కూడా కాస్కోలో బాగుంటుంది, ఫ్రెష్గా ఉంటుంది. ఇది కూడా మిల్క్ బాటిల్ అండి. ఇది వచ్చేసి వాటర్ అండి. ఇది మనకి డ్రింకింగ్ వాటర్ అండి. ఇది వాటర్ దీంతో కూల్గా ఉంటాయి. వాటర్ అయితే ఫిల్అప్ చేయలేదు మేము. మా బాబు కూల్ వాటర్ ఎక్కువగా తీసుకుంటాడు అనేసి, వాడికి కోల్డ్ కాఫ్ వస్తుంది అనేసి నేను దీన్ని ఆపేసాను. కానీ తాగడానికి మాత్రం చాలా బాగుంటాయి, తాగొచ్చు. ఇక్కడ ఉంటుందండి ఈ వాటర్, ఇది ఉంది కదండి వాటర్ది, ఇక్కడ ఫిల్టర్ ఉందండి. వాటర్ ఫిల్టర్ అనేది ఇక్కడ ఉంది.
Okay.
దీనిలో ఫిల్టర్ ఉంటుంది. మనము ఇది ఫిల్టర్ పాడైనా కూడా మనము దాన్ని ఎక్స్చేంజ్ చేసుకోవచ్చు.
రీప్లేస్.
ఇక్కడ వచ్చేసి శామ్సంగ్ అండి. ఇది ఫ్రిడ్జ్ అండి. ఇది పైన ఉన్నది మనకి కనిపిస్తున్నది, ఇది ఫ్రిడ్జ్ అండి. ఇది కింద వచ్చేసి ఇది ఫ్రీజర్. దీన్ని ఏమంటారు, దీని మిడిల్లో పింక్ కలర్ ఉంది కదండి, ఇది ఫ్లెక్సీ జోన్.
Flexi zone.
ఇది కింద వచ్చేసి ఇది Freezer.
Free.
ఇది చూపిస్తాను.
వీటిలో వచ్చేసి దీనిలో ఏమున్నాయంటే ఇది బటర్ ఉందండి. బటర్ బ్రెడ్ కోసానికి అన్నింటికి యూజ్ చేస్తుంటాను. దోశ, అదే ఇడ్లీ దేనికైనా యూజ్ చేస్తాను. ఇంకా ఇక్కడ వచ్చేసి కొన్ని 2 స్వీట్ కార్న్స్, టమాటో కెచప్, ఇది క్యాప్సికము, ఇది అవకాడో బ్రెడ్కి పెట్టేసుకొని ఇది యూజ్ చేస్తాము అవకాడోని. ఇంకా ఒకటి వచ్చేసి బీట్రూట్. వెజిటేబుల్స్ తక్కువగా ఉన్నాయండి, ఇండియన్ స్టోర్కి వెళ్ళి తెచ్చుకోవాలి. కొన్ని చిల్లీ ఉంటే దీనిలో పెట్టేశాను. ఇది వచ్చేసి కొబ్బరి అండి, కోకోనట్, అది పచ్చిది. దీనిలో వచ్చేసి చింతపండు పెట్టుకున్నాను, ఇలా చింతపండు పెట్టేసుకున్నాను. అన్నీ ఈ విధంగా ఆర్గనైజ్ చేసుకున్నానండి, క్లియర్గా ఉంటుందని పెట్టేసుకున్నాను. ఇది ఫ్రీజర్ అండి, ఇది ఫ్రోజన్ ఐటమ్స్ అన్నీ దీనిలో పెట్టుకుంటాను. ఇది వచ్చేసి ఇది చాక్లెట్ చిప్స్ అండి, ఇది పాప కుకీస్ కోసానికి తెచ్చుకుంది.
ఓకే.
ఇది వచ్చేసి ఇది KFC chicken కోసానికి బోన్లెస్ది మా బాబుకి ఇష్టం అనేసి నేను కాస్కో నుంచి తెచ్చుకున్నాను. బోన్లెస్ చికెన్, ఇది KFC chicken 65 చాలా బాగా వస్తుందండి, అందుకని తెచ్చుకున్నాను. మా పిల్లలు ఇష్టంగా తింటారు. ఇది వచ్చేసి ఐస్ అండి, వీటిలో ఉండేది. ఐస్తో వీడు బాగా ఆడతాడు, బాబు ఆడతాడు అనేసి ఐస్ అనేది ఆపేసాము. ఇది వచ్చేసి ఇక్కడ కింద కూడా ఫ్రోజన్ ఉంటుందండి. ఇక్కడ వచ్చేసి ఇది ఫ్రూట్ అండి. నాకు ఈ ఫ్రూట్స్ డైరెక్ట్గా దొరకట్లేదు కాబట్టి jamun fruits, Indian black plum అండి ఇది. ఇది నాకు ఇక్కడ దొరుకుతలేదు కాబట్టి నేను ఈ ఫ్రూట్స్ ఇట్లా అనేది ఫ్రోజన్లో ఉంటే తెచ్చుకున్నాను. కానీ అంత టేస్ట్ అయితే బాగా అనిపించదు, డైరెక్ట్ ఫ్రూట్స్ తింటే బాగుంటుంది, ఫ్రోజన్ అయితే అంత బాగా అనిపించలేదు. ఇక్కడ వచ్చేసి చిల్లీ అంటే చిల్లీ కూడా ఫ్రోజన్ చేసుకున్నాను, ఎక్కువగా ఉన్నాయి అనేసి నేను ఈ విధంగా ఫ్రోజన్ చేసుకున్నాను చిల్లీ. ఇది కూడా అండి, ఇది ఆ కాకరకాయ, కనెంటోలా ఆ కాకరకాయ. ఇది కూడా నాకు ఇక్కడ డైరెక్ట్గా వెజిటేబుల్ దొరకట్లేదు కాబట్టి నేను ఫ్రోజన్లో ఉంటే తెచ్చుకున్నాను. ఇది నాకు ఇష్టం కాబట్టి తెచ్చుకున్నాను ఈ కాకరకాయ అనేది. 2 ప్యాక్స్ తెచ్చుకున్నాను ఈ విధంగా. అప్పుడప్పుడు ఎప్పుడన్నా ఒకసారి తినాలనిపించినప్పుడు కుక్ చేసుకుంటాను.
డ్రమ్ స్టిక్స్ కూడా ఇక్కడ దొరకవండి. ఇక్కడ నాకైతే ఇక్కడ ఇండియన్ స్టోర్లో ఎప్పుడూ కనిపించలేదు నేనున్న ప్లేస్లో. మళ్ళీ వేరే ప్లేస్లో అయితే ఉంటుంది, కానీ నాకు లేదు కాబట్టి నేను ఫ్రోజన్వి తెచ్చుకొని నేను సాంబార్కి యూజ్ చేస్తాను. కర్రీ సాంబార్కి యూజ్ చేసుకుంటాను. ఇది వచ్చేసి ఇది మా బాబు తెచ్చుకున్నాడండి. ఇది ఫ్రూట్స్ కనిపిస్తున్నాయి, అవి రియల్ ఫ్రూట్సా లేదా తెలియదు, కానీ ఆర్గానిక్ అని రాసుకొని ఉంది.
ఆబ్స్టికల్స్.
పాప్స్టికల్స్ అంటారు వీటిని, సూపర్ ఫ్రూట్ అంట, తెలియదు మరి. ఇక్కడ వచ్చేసి ఇదంతా చింతపండు అండి. ఇది ఇండియా నుంచి అమ్మ కొరియర్ చేసింది. ఆ కొరియర్ చేసింది నేను ఈ విధంగా ఫ్రోజన్లో పెట్టుకున్నాను. ఫ్రోజన్లో ఎందుకు పెట్టుకున్నాను అంటే ఇది కలర్ చేంజ్ కాకూడదు కాబట్టి, బ్లాక్ అయితే మనం తినలేము, అందుకని లోపల ఫ్రీజర్లో పెట్టేస్తే ఇది మన కలర్ చేంజ్ కాకుండా ఉంటుంది, కానీ పాడవకుండా ఉంటుంది, ఎన్ని రోజులైనా ఉంటుంది. ఇంకా ఇక్కడ వచ్చేసి ఇది బటర్ అండి. ఈ బటర్ వచ్చేసి నేను డైలీ నెయ్యి యూజ్ చేస్తారండి. మా హస్బెండ్కి ఎక్కువగా నెయ్యి అంటే గీ అంటే ఎక్కువగా ఇష్టము కాబట్టి ఇండియా నుంచి అయితే పంపించలేదు అమ్మ. నేను ఈ బటర్తోనే నేను నెయ్యి చేస్తాను. మా పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. నెయ్యి చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. అలాగే నేను దీపానికి కూడా యూజ్ చేస్తానండి. డైలీ నెయ్యి దీపంతో దీపం పెడితే మంచిదని అంటారు కాబట్టి నేను ఈ బటర్ తీసుకొని దేవుడికి కూడా నెయ్యి చేసుకొని దీపం వెలిగిస్తాను. మీకు ఏమైనా నచ్చితే మీరు కూడా తెచ్చుకోండి, బాగుంటుంది. కాస్కోలో మంచి మంచి ప్రైస్కే వస్తుంది. 39.99, $13.99కి వస్తుంది ఒక ప్యాక్. ఇది వచ్చేసి మజరిల్లా చీజ్ అండి. ఈ చీజ్ కూడా బ్రెడ్కి ఉపయోగిస్తాను, టాకో చేయడానికి ఉపయోగిస్తాను మా బాబుకి. ఇది కూడా బాగుంటుంది మజరిల్లా చీజ్ అనేది. ఇది కూడా కాస్కోలో తీసుకున్నాను. ఇంతకు ముందుకు చెప్పాను కదండి, 1 వీక్కి 4 మిల్క్ బాటిల్స్ యూజ్ చేస్తానని. 2 మిల్క్ బాటిల్స్ ఏమో కాఫీ టీకి, 1 మిల్క్ బాటిల్ ఏమో పన్నీర్ చేసుకుంటాను. కంపల్సరీ ఒక బాటిల్ అయితే పన్నీర్కి సపరేట్గా చేసి పెట్టుకుంటాను, ఫ్రోజన్ చేసి పెట్టుకుంటాను. ఎప్పుడైనా మనకి వెజిటేబుల్ లేనప్పుడు పన్నీర్ కర్రీ చేసుకోవచ్చు, ఈజీగా ఉంటుంది కాబట్టి అలా చేసుకుంటాను. ఇంకొక బాటిల్ పెరుగుకి యూజ్ చేస్తాను.
ఇలా నేను ఇలా ఫ్రిడ్జ్ అంతా ఇలా ఆర్గనైజ్ చేసుకున్నానండి. మీకు ఎలా అనిపిస్తుంది అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇప్పుడు మనము రిఫ్రిజిరేటర్ గురించి మాట్లాడతానండి. ఇది ఏంటి అంటే, ఇది ఈ కలర్ వచ్చేసి ఇది మా హస్బెండ్కి ఇష్టమైన కలర్ అండి. ఇది వచ్చేసి ఇది నా ఫేవరెట్ కలర్ అండి, పింక్. ఇది వచ్చేసి ఇది మా పాప కలర్, బ్లూ కలర్ అండి, తనకి ఇష్టమైన కలర్. ఈ 3 కలర్స్ మేము సెలెక్ట్ చేసుకుని వీటిని ఏమంటారు, వీటిని Customized, వీటిని వచ్చేసి Customized panels అండి.
Customized panels. Panels.
ఈ ప్యానల్స్ ఫస్ట్ అయితే ఈ శామ్సంగ్ బీస్పోక్ ఫ్రిడ్జ్కి మాకైతే అన్ని వైట్ కనిపించాయి. అయితే నాకు వైట్ నచ్చలేదు అసలు, వైట్ అంటే అంత ఇష్టపడను. కాబట్టి అడిగాను మా హస్బెండ్ని, ఏ విధంగా అంటే ఈ వైట్ కాకుండా మనకి నచ్చే కలర్స్ ఏమైనా ఉన్నాయా అంటే, ఉన్నాయి సువర్ణ అని చెప్పాడు. అవి వచ్చేసి కస్టమైజ్డ్ ప్యానెల్స్, కొద్దిగా కాస్ట్ ఎక్కువైతుంది అన్నారు. అంటే సరే ఎంత అవుతుంది అంటే $350 అవుతుంది అన్నారు. అంటే ఓకే పెట్టేసే, ఎందుకంటే ఎప్పటికీ మన ఇంట్లో చూడ్డానికి కూడా అందంగా ఉండాలి, మనకు కూడా హ్యాపీనెస్ ఉండాలి. ఎప్పుడు మనము రిఫ్రిజిరేటర్ని యూజ్ చేస్తుంటాము కాబట్టి చూడ్డానికి కూడా అందంగా అనిపించాలి, నాకు కూడా మనసు ప్రశాంతంగా ఉండాలి. వైట్ అయితే హౌస్ అంతా వైట్ ఉంది, ఫ్రిడ్జ్ కూడా వైట్ అంటే అంత నచ్చదు కదండి. అందుకని నా మనసుకు నచ్చింది, నా ఫేవరెట్ కలర్స్ కాబట్టి ఈ విధంగా నా రిఫ్రిజిరేటర్ని ఈ విధంగా అందంగా రెడీ చేసుకున్నాను. మీకు నచ్చిందా చెప్పండి ఒకసారి కామెంట్ బాక్స్లో మాట్లాడండి, కామెంట్ చేయండి. ఇది నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ అండి వెజిటేబుల్స్, కొన్ని వెజిటేబుల్స్ నేను ఈ విధంగా ఆర్గనైజ్ చేసుకున్నాను. ఇక్కడ వచ్చేసి నేను కాస్కోలో జిప్లాక్స్ తీసుకున్నానండి. కవర్స్ మనం ఫ్రోజన్కి యూజ్ చేసుకోవచ్చు అనేసి ఈ విధంగా తీసుకున్నాను. ఇది వచ్చేసి ఇది వైప్స్ అండి.
Wipes.
ఇది ఎందుకు యూజ్ చేస్తున్నానంటే కరోనా వచ్చినప్పటి నుంచి కొన్ని ప్రాబ్లమ్స్ మనకి తెలుసు కదా, అందరికీ తెలిసిన ప్రాబ్లమ్సే, అందరికీ ఉన్న ప్రాబ్లమ్సే. నాకు కూడా అదే ప్రాబ్లం వచ్చింది. ఇది డీప్గా క్లీన్గా చేసుకోవడానికి, ఇది ప్రతి దగ్గర మనం నీట్గా క్లీన్ చేసుకున్నామంటే ఏదైనా వైరస్ ఉంటే వెళ్ళిపోతుందనే ఉద్దేశంతో నేను ఈ ప్యాక్ అనేది ఇది ఎప్పుడు ఇంట్లోనే ఉంటుంది, ఎప్పుడు నేను క్లీన్ చేసుకుంటూనే ఉంటానండి ఇల్లంతా.
చాలా బాగుంటుంది. అందరూ యూజ్ చేయండి. అందరికీ తెలిసి ఉండొచ్చు, మేబీ తెలియని వాళ్ళకి చెప్తున్నాను, తెచ్చుకోండి. ఇది వచ్చేసి పొటాటో అండి. పొటాటో మా పాపకి మా హస్బెండ్కి చాలా ఇష్టము పొటాటో. కాబట్టి వాళ్ళు కాస్కో నుండి, నాకు పొటాటో అంటే ఇష్టం ఉండదు బేసిక్గా, కానీ వాళ్ళిద్దరికి ఇష్టం అనేసి వాళ్ళు పొటాటో తీసుకొచ్చుకుంటారు. ఇటు వచ్చేసి గార్లిక్ అండి. గార్లిక్ ఇది కూడా కాస్కోలోనే తెచ్చుకుంటాను. లెమన్, అక్కడ లెమన్ ఉన్నాయి కదా, మళ్ళీ ఇక్కడ కూడా నేను లెమన్ పెట్టేసుకున్నాను. ఇది సమ్మర్ కదండి, లెమన్ జ్యూస్ కోసానికి నేను కొన్ని సపరేట్గా బయట పెట్టుకున్నాను. అది జ్యూస్ బాగా వస్తుందండి బయట పెట్టుకుంటే. లోపల రిఫ్రిజిరేటర్లో లెమన్స్ పెడితే అది నాకంత జ్యూస్ అంత రావట్లేదు, కాబట్టి నేను బయట పెట్టేసుకుంటున్నాను లెమన్ జ్యూస్ కోసానికి. ఇది కూడా ఆనియన్ కాస్కో నుండి తెచ్చుకుంటున్నానండి. రెడ్ ఆనియన్స్ కాస్కోలో లేవు, ఎల్లో ఆనియన్స్, ఈ వైట్ అండ్ పింక్ ఆనియన్స్ కాస్కోలో ఉన్నాయి. కానీ బాగుంది, కుక్ చేస్తున్నాను కదా, మంచి టేస్టే ఉన్నాయి, చాలా బాగున్నాయి. ఇదండి నా రిఫ్రిజిరేటర్ గురించి క్లియర్గా నేను ఎక్స్ప్లెయిన్ చేశానని అనుకుంటున్నాను మీకు. ఇది వచ్చేసి ఇది మా పాప బాబు. ఇది మేము స్మోకీ మౌంటైన్కి వెళ్ళామండి. ఆ స్మోకీ మౌంటైన్లో ఇది మా బాబు మా పాప ఇద్దరు కలిసి వాళ్ళకి నచ్చిందంట, అది తెచ్చుకొని ఫ్రిడ్జ్కి పెట్టేసుకున్నారు. క్యూట్గా ఉన్నాయి కదండి బేర్స్, 3 ఉన్నాయి, చాలా బాగున్నాయి. ఓపెన్ చేయనా? ఇలా నిలబడతా. ఎలా ఉందండి నా రిఫ్రిజిరేటర్? అసలు నేను ఎలా ఆర్గనైజ్ చేసుకున్నాను, నేను మంచిగానే పెట్టుకున్నానని అనుకుంటున్నాను, కానీ మీరు చెప్పండి. మీతో నేను కూడా ఏమన్నా మార్పు ఏదైనా చేసుకోవాలి అనుకుంటే నా వీడియో చూసి మీరు నాకు కామెంట్ చేయండి. ఏదన్నా కరెక్ట్గా పెట్టుకోకుంటే చెప్పండి ప్లీజ్. నా వీడియో చూస్తున్న వాళ్ళకి ప్రతి ఒక్కరికి కూడా నేను పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నానండి. Thank you అండి. ప్రతి ఒక్కరు కూడా నన్ను ఎంకరేజ్ చేయండి. ఎంకరేజ్ చేస్తే నేను ఇంకా ముందు ముందు పెట్టే వీడియోలు కూడా కామెంట్ బాక్స్లో పెట్టండి, కామెంట్ చేయండి. నేను ట్రై చేస్తాను.
100% నేను ట్రై చేస్తానండి. నా వీడియోస్ కనుక మీకు నచ్చితే మీరు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి అందరికీ, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి. ఓకేనా అండి? నా వినాయకుడు ఎట్లా ఉన్నాడండి, క్యూట్ చిన్న వినాయకుడు, చాలా బాగుండి అనిపించి నేను ఇది ఫ్రెండ్ ఇచ్చిందండి. ఇది మా హస్బెండ్ ఫ్రెండ్ ప్రియా ఇచ్చిందండి. ఇది నాకు ఈ గిఫ్ట్ అండి. ఇది వినాయకుడు ఇచ్చిండు. అయితే నేను ఈ విధంగా వినాయకుడిని పెట్టుకొని ఈ విధంగా ఆర్గనైజ్ చేసుకుంటున్నాను. Thank you Priya. నా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఫ్యామిలీస్కి అందరికీ షేర్ చేయండి. ఓకేనండి, thank you, bye.